అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. పథకాల పేర్లు పునరుద్ధరణ. 2014-19 మధ్య అమలైన పథకాల పేర్లు మార్చిన వైకాపా ప్రభుత్వం. పాత పేర్లనే పునరుద్ధరిస్తూ సాంఘిక సంక్షేమ శాఖ ఉత్తర్వులు. వివిధ పథకాలకు సంబంధించిన పేర్లను రాష్ట్ర ప్రభుత్వం మార్చింది. 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వంలో కొనసాగిన పేర్లనే తిరిగి ఆయా పథకాలకు పునరుద్ధరించింది. 2014-19లో ఏదైతే కొత్త పథకాలు ప్రవేశపెట్టి దానికి పేర్లు పెట్టారో అదే పథకాలని అదే పేర్లతోటి కొనసాగిస్తుందండి. ఎందుకంటే జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని మార్చారు. ఆ పేర్లనే కొనసాగిస్తున్నట్లుగా సాంఘిక సంక్షేమ శాఖ పునరుద్ధరించిందంట. వర్సిటీల ప్రక్షాళన ప్రభుత్వం ముందున్న తక్షణ సవాళ్ళ. ఉన్నత విద్యను గాలి కొదిలేసి వైకాపా భజన చేసిన వీసీలు. నియామకాలు లేక పాఠాలు చెప్పేవారు కరువు. ట్రిపుల్ ఐటీలకు 5 ఏళ్లుగా రెగ్యులర్ వీసీనే లేరు. సంస్కరిస్తేనే రాష్ట్రంలో ఉన్నత విద్యకు మనుగడ. వైకాపా 5 ఏళ్ల పాలనలో భ్రష్టుపట్టిన ఉన్నత విద్యను దారిలోకి తేవడం కొత్త ప్రభుత్వం ముందున్న సవాళ్లలో ఒకటి. ఒకప్పుడు విశ్వవిద్యాలయ ప్రాంగణంలో సీటు కోసం భారీ పోటీ ఉండేది. ఇప్పుడు సీటు ఇస్తామన్నా చేరేవారు లేని దుస్థితికి వర్సిటీలు రావడానికి ప్రధాన కారణం వైకాపా ప్రభుత్వ వైఖరే. అది అంతా తెలిసిందే. ఇప్పుడు దీన్ని అన్నింటినీ గాడిలో పెట్టాలని వీళ్ళ ఉద్దేశం అండి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు అమరావతి రైతుల నీరాజనం. నిన్న సచివాలయానికి వెళ్తూ అమరావతి మీదుగా వెళ్ళారు కదండి. అక్కడ పవన్ కళ్యాణ్ రాకని స్వాగతిస్తూ రైతులు ఎంతమంది అని నీరాజనాలు, దారి పొడవునా నీరాజనాలు అర్పించారు, నీరాజనాలు పట్టారనమాట. పూలబాటగా మారిన సీడ్ యాక్సెస్ రహదారి, సచివాలయానికి వెళ్తుండగా అపూర్వ స్వాగతం. నెక్స్ట్ అడ్వకేట్ జనరల్గా దమ్మాలపాటి శ్రీనివాస్, అడిషనల్ జనరల్ డీజీగా ఈయన ఉండేవాడు కదండి పొన్నవోలు, ఆయన తీసేశారు. రాష్ట్ర అడ్వకేట్ జనరల్ ఏజీగా సీనియర్ న్యాయవాది దమ్మాలపాటి శ్రీనివాస్ నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే బీసీకి సంబంధించిన దస్త్రాన్ని గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ అనుమతి కోసం ప్రభుత్వం పంపింది. శ్రీనివాస్కు ఏజీగా నియమించడం ఇది రెండోసారి. గతంలో తెదేపా ప్రభుత్వ హయాంలో 2016 మే 28 నుంచి 2019 వరకు ఆయన ఏజీగా బాధ్యతలు నిర్వహించారు.
గెలిస్తే ఒకలా, ఓడితే మరోలా. 2019లో ఈవీఎంలపై ఎలాంటి ఫిర్యాదులు లేవన్నారు. ఇప్పుడు బ్యాలెట్ పత్రాలనే వినియోగించాలంటూ ట్వీట్. ఎన్నికల్లో ఘోర పరాజయంతో జగన్ కొత్త పాట. అవునండి, 2019లో ఈవీఎం ట్యాంపరింగ్లు జరిగినాయి అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు అంటే దాని మీద పిచ్చ బుద్ధిమంతుల్లా క్లారిటీ ఇచ్చాడు. అబ్బే అలా ఎలా జరుగుద్ది, మనం ఈవీఎం ప్యాడ్ల మీద ఓటేసింది మనకు అక్కడ కనపడుతుంది కదా, స్లిప్ వస్తుంది, అది మనం చూసుకోవచ్చు దేనిపైన ఓటేసాం అనేది క్లారిటీ ఉంది కదా, ఇంక అందులో వేరే వాటికి ఓటేస్తే జనాలు గొడవ చేస్తారు కదా అని నీతి పలుకులు, చిలక పలుకులు పలికాడు జగన్. బట్ ఇప్పుడు చెప్తుందేమో శుద్ధపూసలాగా చెప్పి ఇప్పుడేమో మళ్ళీ మాట మారుస్తున్నాడు. అధికారిక చిహ్నానికే హుందాతనం తెచ్చారు. చంద్రబాబును కొనియాడిన పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత తొలిసారి సీఎం ఛాంబర్కు సీట్లో నుంచి లేచి ఎదురెళ్లి స్వాగతం పలికిన చంద్రబాబు గంటన్నర పాటు భేటీ. చంద్రబాబు సచివాలయానికి వెళ్ళి నిన్న పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారిని కలవటం జరిగింది. దానిపైగా లేచి ఘన స్వాగతం పలికారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి. పీసీజీ సభ్యుల రాజీనామాకు ఆమోదం. వైకాపా హయాంలో ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి సభ్యులుగా నియమించిన పూతలపట్టు మాజీ ఎమ్మెల్యే ఎం సునీల్ కుమార్, విశాఖ చెందినటువంటి మహమ్మద్ సాదిక్, పులివెందుల నియోజకవర్గానికి చెందిన మరక శివకృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా రాజీనామాలు చేశారండి. దాన్ని అంగీకరించడం జరిగింది. విజయవాడలో పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయం. ఈవీఎంలపై అప్పుడెందుకు మాట్లాడలేదు? 2019లో ఈవీఎంకి దండం పెట్టాడు, ఇప్పుడు ఈవీఎంని విరగొడుతున్నాడు. చూడండి కార్టూన్ ఎలా వేశారు అంతే. రామోజీరావు నవశకానికి స్ఫూర్తి. ఎంపీ సై అంటే ఇక్కడ కొలువు. అవినాష్ అనుయాయులకే ఉద్యోగాలు. వైకాపా కార్యకర్తల పునరావాస కేంద్రాలైన వర్సిటీలు, ప్రైవేటు క్యాంటీన్లు వైకాపా వారికే. వర్సిటీల్లో సంబంధించినటువంటి స్కామ్ అది.
వైకాపా హయాంలో యూపీఎస్సీకి పంపిన జాబితా రద్దు చేయాలి. ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక డిమాండ్. ఐఏఎస్ పదోన్నతుల కోసం వైకాపా ప్రభుత్వ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్ ప్రతిపాదనలు రద్దు చేయాలని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ, ప్రధాన కార్యదర్శి బాజీ పఠాన్ డిమాండ్ చేశారు. టమాటా ధరల నియంత్రణకు చర్యలు. ఓకే. ఫుట్పాత్ పైకి దూసుకెళ్లిన కారు, యువకుడు మృతి. ఓకే. అగ్రిగోల్డ్ భూముల్లో జోగి భోగం. అంబాపురంలో మాజీ మంత్రి పగటి దోపిడీ. సర్వే నెంబరు మార్చి భూ కబ్జా విక్రయం. నిస్సిగ్గుగా సహకరించిన రెవెన్యూ అధికారులు. చాలా ఉన్నాయండి ఇలాంటివి, బయటకు వస్తే మాత్రం చాలా ఉన్నాయి. చాలామంది చేసినటువంటి దందాలు ఎన్ని ఉన్నాయో మనకి తెలుస్తుంది. ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఒకసారి సాక్షిలో చూద్దాం. ముసుగు తొలగింది, బూతులు బెదిరింపులు, ఉద్యోగులపై మంత్రులు టీడీపీ నేతల దుర్భాషలు. పచ్చ చొక్కా వాళ్ళొస్తే కుర్చీ వేసి టీ ఇవ్వాలన్న మంత్రి అచ్చెన్న. అధికారులు ఉద్యోగులు నిర్లక్ష్యంగా ఉంటే చర్యలు తప్పవు, చెప్పింది చేయకపోతే ఏం జరుగుతుందో చెప్పాల్సిన పని లేదని హెచ్చరిక. నర్సీపట్నం నడి రోడ్డులో మున్సిపల్ అధికారులపై అయ్యన్న దుర్భాషలు. స్పీకర్ అవుతున్నా అసెంబ్లీలో నిలబెడతానంటూ చిందులు. పోలీసులను గత ప్రభుత్వ తొత్తులుగా అభివర్ణించిన హోంమంత్రి అనిత. కరెక్టే కదా, చేసినయే చెప్తున్నారు, చేయని కాదు కదా. పోలీసులు అలాగే తొత్తులుగా వ్యవహరించారు. ప్లస్ అచ్చెన్నాయుడు దుర్భాషలు ఆడారు, పని సక్రమంగా చేయకపోతే బాగోదు అన్నట్లుగా. ఇక పచ్చ చొక్కా వాళ్ళు వస్తే కుర్చీ వేసి టీ ఇవ్వాలన్న అది కరెక్ట్ కాకపోవచ్చు. లేదా ఇంకొక కోణంలో ఏంటంటే అచ్చెన్నాయుడు గారు మాట్లాడింది, ఈ 5 సంవత్సరాల పాలనలో వాళ్ళని అవమానపరిచారు కాబట్టి ఆ అవమానానికి ధీటుగా ఇప్పుడు ఇలా ఉంటుంది, మీకు రాజభోగంగా ఉంటుంది అని చెప్పే ప్రయత్నం చేసి ఉండొచ్చు. ఏదన్నా కానీ అలా మాట్లాడటం తప్పు పబ్లిక్గా. 0.01001% నిర్లక్ష్యమున్నా పరిష్కరించాల్సిందే. నీట్ పరీక్ష విధానంపై సుప్రీంకోర్టు. ఓకే. బ్యాలెట్టే బెటర్. అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశాల్లో బ్యాలెట్ ద్వారానే ఎన్నికలు, దేశంలోనూ బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలి. ఈవీఎంలను పక్కన పెట్టాలి. అప్పుడే ప్రజాస్వామ్యం నిస్సందేహంగా మనగలదు. ఎక్స్లో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ఆర్సీపీ పోస్ట్.
వైఎస్ జగన్ పోస్ట్ అంట. ఈడు పెచ్చ ఈడుని. 21 నుంచి అసెంబ్లీ సమావేశాలు. ఓకే. ఆన్లైన్ మోసాలకు అంతేలేదు. దేశవ్యాప్తంగా క్రెడిట్ కార్డు, యూపీఐ ద్వారా విచ్చలవిడిగా దోపిడీ. గడిచిన 3 ఏళ్లలో అత్యధికంగా 47% మంది బాధితులు పట్టణవాసులే. అనధికారిక యూపీఐ స్కాన్. పోలవరం పనుల్లో సంక్షోభం బాబు తప్పిదం వల్లే. ఈడొక అంబడిగాడు, ఈడొక ఎదవ, పనికి మాలిన అంబడిగాడు ఈడు. ఇవన్నీ సాక్షి పత్రికలో వచ్చినటువంటి మెయిన్ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం. జగన్ నిర్వాకంపై జనంలోకి పోలవరం ప్రాజెక్టును దెబ్బతీసిన రివర్స్ టెండరింగ్ విధానం అనమాట. రివర్స్ అని రాశారు. ప్రజలకు వివరించింది చట్టపరమైన చర్యలు చంద్రబాబు సర్కారు ఆలోచన. తాజా సమీక్షలో వెలుగు చూసిన దారుణాలు. 5 ఏళ్లలో 5,000 కోట్లైనా ఖర్చు పెట్టలేదు. పనుల్లో కేవలం 4% పురోగతి. రివర్స్ టెండరింగ్ నిర్ణయం జగన్దే. దాస్ సుధాకర్ బాబు అమలు చేశారు. నష్టానికి బాధ్యులను గుర్తించే పనిలో కేంద్రం. ఇంటర్ విద్యార్థులకు సర్కారు కానుక. ఉచితంగా పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగులు కూడా. ఉత్తర్వులు జారీ. 2 లక్షల మందికి మేలు చేసే నిర్ణయం. గత ప్రభుత్వంలో ఉచితానికి మంగళం. బాబు సర్కారులో జగన్ చొరబాటు. కీలక శాఖల సారథులుగా ఇంకా పాత అధికారులే. Mines, skill development, beverages corporation వంటి కీలక విభాగాల్లో వైసీపీ ప్రభుత్వం వందల మందిని జోపించింది. వీరంతా దిగువ, పూర్వ, మధ్యస్థాయి అధికారులే. ఇప్పుడు వాళ్ళనే కొనసాగిస్తే అని ప్రభుత్వ కార్యాలయాలుగా కాకుండా వైసీపీ ఆఫీసులుగానే పనిచేస్తాయనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. చూడాలి, మెయిన్ మెయిన్ దానిలో మెయిన్ మెయిన్ విభాగాల్లో జగన్కి సంబంధించినటువంటి అధికారులే ఉన్నారంటే ఇంకా కొన్ని వందల మందిని జోపించారు కదా, ఒకళ్ళిద్దరు కాదు తప్పించడానికి. దానిపైనే చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఒకవేళ వాళ్ళను ఉంచితే వీటన్నిటిని కూడా వైసీపీ కార్యాలయాలుగా మారుస్తారేమో, వైసీపీ అడ్డాలుగా మార్చి వాళ్ళ దోపిడీ కొనసాగిస్తారేమో అని భయం ఉంది. మళ్ళీ అదే ఆలోచిస్తున్నారు. తప్పు జరిగితే ఒప్పుకోండి. ఓకే, నీటి గురించి అనమాట.
వైసీపీ వనిత కోటలో మేత అంటండి, ఇదేదో బాగుంది. వైసీపీ వనిత కోటలో మేత, కోట్లలో మేత, సారీ కోట్లలో మేత. భయానే ఇచ్చిన పోలీసులు లబోదిబో. పనిని బట్టి రేటు కట్టిన వైనం, ఎవరు ఎక్కువ ఇస్తే వారికే పని. ఛార్జీ మెమోల ద్వారా రద్దుకు కౌంటర్లు. ఎన్నికల ముందు రెచ్చిపోయి మరీ భారీగా దండుకున్న మాజీ హోమ్ వనిత. ఎప్పుడైనా కోలవచ్చు. చాలా బలహీనంగా ఎన్డీఏ సర్కారు, మాతో ఎన్డీఏ నేతల సంప్రదింపులు. ఫైనాన్షియల్ టైమ్స్కు రాహుల్ ఇంటర్వ్యూ. అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడైనా కూలుతుంది అన్నట్లుగా చెప్పారులేండి.
7 గంటలకు బయలుదేరుతాను, 7 గంటలకు బయలుదేరితే 8 అయిపోయి వస్తారు. అమ్మాయి టిఫిను బ్యాట్లో పిల్లలు వచ్చేస్తున్నారు, టిఫిన్ పెడితే వాళ్ళు పట్టించుకోవద్దుగా.
ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.